Hello అండి, welcome to four sisters. ఈరోజు ఏంటి స్పెషల్ వీడియో అని చూస్తున్నారా? ఆల్రెడీ మన ఛానల్లో అయితే రీల్ ఉంది, తాటి రొట్టి రీల్. సో ఈరోజు అయితే ఫుల్ వీడియో చేసేస్తున్నాము, తాటి రొట్టి ప్రాసెస్ అంతా కూడా. సో చూసి చివరి వరకు చూసేసి లైక్ చేసి షేర్ చేసి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో తాటి రొట్టి మా పెద్దమ్మ చేయబోతుంది, అందరం కలిసి చేయబోతున్నాము. సో వీడియో మొత్తం తప్పకుండా చూసేయండి.
ఇప్పుడైతే మనము తాటికాయలు ఉన్నాయి కదండి, వీటిని శుభ్రంగా కడిగేసుకుందాము. ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా, ఏమన్నా మురుకున్నా కూడా పోతాయి. సో చూసారు కదా, ఇలా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మేమైతే ఒక 5 కాయలు తీసుకున్నాము. సో ఇదిగోండి 5 కాయలు తాటికాయలు. అలాగే బియ్యం నూక. ఈ మనము బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకుని ఆడించుకోవచ్చు. అలాగే బయట కూడా మనకి దొరుకుతాయండి. ఇవి 2 kgs బియ్యం నూక. ఇది ఏమో మనకి తీపికి తగ్గ, మనము మీకు ఎంత స్వీట్ తింటారో దాన్ని బట్టి బెల్లం తీసుకోండి. అలాగే ఒక 2 కొబ్బరికాయలు అయితే మేము తీసుకున్నాము. ఇప్పుడు మనము నూకని కడిగి నానబెట్టుకోవాలండి. కొంచెం బాగా నానాలి నూక. సో ఒకసారి కడిగేసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టేసుకుందాము. శుభ్రంగా ఇలా కడిగేసుకోండి ఫస్ట్. ఇప్పుడు కొంచెం మంచినీళ్ళు వేసుకొని మనము నానబెట్టేసుకుందాము. ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే చూసారా, మా చిన్న పెద్దమ్మ బెల్లం చెక్కుతుంది. ఇప్పుడు మా పెద్దమ్మ తాటికాయని వలిచే ప్రాసెస్ చూపిస్తుంది. అలాగే ఇక్కడ మా పెద్దమ్మ వచ్చి బెల్లాన్ని గ్రేట్ చేస్తుంది. చూసారు కదా, ఇలా చక్కగా గ్రేట్ చేసేసుకోండి గ్రేటర్తో. ఇప్పుడు మా మమ్మీ ఇంకా మా పెద్దమ్మ కలిసి తాటికాయని ఎలా వలవాలో మీకు చూపించేస్తారు. ఇది ఒక టిప్ అంట. సో దాన్ని బాగా కొట్టాలి, కొడితే పగులుతుంది కదండి తాటికాయ. సో పైన ముచ్చుకు అనేది ఈజీగా వచ్చేస్తుందంట. ఇప్పుడు దాన్ని అయితే ఇలా మళ్ళీ రివర్స్ చేసేసి విడదీస్తారు చూడండి. అంతే, ఎంత ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడు పైన తొక్క చాలా ఈజీగా ఒలిచేయచ్చు అంట, లేకపోతే చాలా కష్టంగా ఉంటుంది పైన తొక్క తీయడం. సో ఇదొక టిప్ అండి, ఇలా చేస్తే తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మీరు కూడా ఇదే ఫాలో అయిపోండి. సో ఇప్పుడైతే మా మమ్మీ ఇంకా మా పెద్దమ్మ అన్ని టెంకల్ని కూడా సెపరేట్ చేసేస్తారు. కొంచెం వాటర్ తడుపుకొని దగ్గరికి చేసేసుకోండి. సో చూపిస్తున్న విధంగా చక్కగా తొక్కనైతే ఒలిచేసుకోండి. చూసారా, మా పెద్దమ్మ కొంచెం చేయ తడుపుకొని ఇలా టెంకనైతే అన్నీ సెపరేట్ చేసేసింది. సో అప్పుడు మనము ఈజీగా గ్రేట్ చేసేసుకోవచ్చు. సో వీళ్ళైతే ఏదో జోక్స్ వేసుకొని బాగా నవ్వుకుంటున్నారు సిస్టర్స్.
ఇప్పుడు మన దగ్గర ఇలాంటి గ్రేటర్స్ కానీ చాపర్స్ కానీ ఉంటాయి కదండి, అవి యూస్ చేసుకొని ఇలా మనము పేస్ట్ అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి పేస్ట్ ఎంత బాగా వస్తుందో. మిగతా మీరు ఎలా చేసుకున్నా కూడా పీచ్ అనేది వచ్చేస్తుందండి. పీచ్ వచ్చేస్తే మళ్ళీ దాన్ని ఆ పీచ్ అనేది సెపరేట్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. సో మీ దగ్గర ఇలాంటి గ్రేటర్స్ ఏమన్నా ఉంటే కనుక సో మీరు ఈజీగా తీసేసుకోవచ్చు పేస్ట్. చూసాను, నేను కూడా ఏదో ట్రై చేస్తున్నాను. అలా తీస్తే మీకు పీచ్ వచ్చేస్తుంది. ఇలాంటి గ్రేటర్స్తో తీస్తే మాత్రం పేస్ట్ అనేది పీస్ రాకుండా చక్కగా వచ్చేస్తుంది. సో నేను కూడా హెల్ప్ చేద్దామని మమ్మీ వాళ్ళకి వెళ్ళాను మధ్యలో కొంచెం సేపు. సో పేస్ట్ అనేది అందరం కలిసి తీస్తే అంత టైం పట్టిందండి, చాలా కష్టము. కానీ రొట్టె అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మేమైతే ఆ తీసే ప్రాసెస్లో చాలా జోక్స్ వేసుకున్నాం, చాలా నవ్వుకుంటున్నాము అందరం కలిసి. ఇక్కడ మా పెదనాన్న, మా డాడీ కూడా చాలా హెల్ప్ చేశారు. చూస్తున్నారు కదా, మా పెద్దమ్మ అయితే చాలా ఫాస్ట్గా తీస్తుంది. సో అందరం కలిసి అయితే పేస్ట్ని అయితే తీసేసుకున్నామండి. సో ఇలా మీ ఇంట్లో కూడా ఇలాంటి వంటలు ఇంకా చేసుకుంటున్నారా? చాలామంది బూరెలు కూడా వేసుకుంటారు, గారెలు కూడా వేసుకుంటారు తాటికాయలతో కదా. మాకైతే రొట్టె ఇష్టం. ఇది మా అమ్మమ్మ చేసే పద్ధతి అండి. సో ఇప్పుడు మా పెద్దమ్మ అయితే చూసారు కదా, పేస్ట్ అంతా తీసేసాము అందరం కలిసి. ఇప్పుడు చూసారా నానబెట్టుకున్న నూక ఎంత బాగా ఉందో అది, అలాగే బెల్లం, అలాగే కొబ్బరిని కూడా ఇలా మేము కూర తీసేసుకున్నాము. అంతా చక్కగా కలిపేసుకోండి, బాగా కలిసే వరకు బాగా కలిపేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి ఇలానే చేసి మీరు కూడా ట్రై చేయండి. చూసారా పేస్ట్ ఎంత బాగుందో, చూడడానికే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇందులో బెల్లం, కొబ్బరి, ఇంకా అంతా మంచి మంచివి వేసుకున్నాను. చాలా బలం కూడా అండి. మా పెద్దమ్మ అయితే టేస్ట్ చేస్తుంది స్వీట్ కోసం, బాగుందంట, సరిపోయింది. ఇప్పుడైతే మా మమ్మీ ఏం చేస్తుందా అని చూస్తున్నారా? చూసారా అండి, ఇది బొగ్గుల పొయ్య. మీ ఇంట్లో కూడా ఉన్నదా బొగ్గుల పొయ్య? ఇంకా యూస్ చేస్తున్నారా? మేమైతే ఒకటి స్టవ్ మీద, ఒకటి బొగ్గుల పొయ్యి మీద కూడా వేసేస్తున్నాం త్వరగా అవ్వడానికి. సో ఇక్కడ మా పెద్దమ్మ కొంచెం ఆయిల్ వేసుకుంది ప్యాన్లో. ఇప్పుడు చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసేసుకుంది పేస్ట్ వేసేసి ఆయిల్ కూడా. ఇప్పుడు మా మమ్మీ ఏమో దీని మీద ఒక ప్యాన్ పెట్టుకొని, పెనం పెట్టుకొని ఇప్పుడు అందులో ఆయిల్ వేసి పేస్ట్ వేసేస్తుంది అట్టు. చూసారు కదండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని బాగా ఉడికించేసుకుందాము. టైం పడుతుందండి. మా మమ్మీ వాళ్ళైతే చాలా చాలా అలసిపోయారండి, ఎందుకంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా, చాలా టైం పట్టింది. మేము ఎప్పుడో 6 o'clockకి స్టార్ట్ చేసాము. సో నైట్ అయితే 9 అయిపోయింది అయ్యేటప్పటికి మొత్తం. ఇంకా కూడా ఉన్నాయండి వేయడానికి రొట్టెలు. సో నైట్ కూడా చాలా టైం వరకు వెయిట్ చేసి ఒక మేము 2, 3, 4 రొట్టెలు వేసుకున్నాము. సో చూసారు కదండి, ఒక 2 రొట్టెలు అయితే మీకు చూపిస్తున్నాము. అయ్యాక నైట్ టైం అయితే చాలా అయింది. నేను మీకు టైం కూడా చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, 9:20 అయింది. అయినా కూడా ఆ టైంలో కూడా వీళ్ళకి టేస్ట్ చేయాలని ఉంది. చైల్డ్హుడ్ మెమరీస్ కదా, వీళ్ళకి ఇలాంటివి అంటే చాలా చాలా ఇష్టం అండి. సో వేడివేడిగానే అట్టుని మా పెద్దమ్మ అయితే కోసేసింది. మామూలుగా అయితే చల్లారకైతే చాలా బాగా వస్తుంది, కేక్ పీసెస్లా వస్తాయి. సో అది వేడిగా ఉంది కాబట్టి అలా ఉంది. సో వీళ్ళైతే టేస్ట్ చేస్తున్నారు, కష్టపడి చేశారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ ఉందంట. మా పెద్దమ్మ అయితే వెయిట్ చేస్తుంది ఎప్పుడెప్పుడు తినాలా అని. మా మమ్మీ కూడా సూపర్ అని చెప్పింది, మా పెద్దమ్మ కూడా సూపర్ అనేసింది. సో ఆ రొట్టె అయితే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేసేస్తాను లాస్ట్లో. నాకైతే చాలా నచ్చేసిందండి, చాలా బాగుంది. సో ఇప్పుడైతే చూసారు కదా, ఇది మార్నింగ్ మేము కట్ చేస్తున్నాము. సో చూసారా ఎంత బాగా కట్ అవుతుందో, పీస్ పీస్ లాగా. మీరే చూడండి. సో ఇన్ని పీసెస్ మేము కట్ చేసాము. సో మొత్తం మా ఫ్యామిలీ అందరికీ కూడా మేము పంచిపెట్టేసాము. ఎంత బాగా కట్ అవుతుందో చూసారు కదండి. వేడిగా ఉన్నప్పుడు కట్ చేస్తే సరిగ్గా రాదు. చూసారా ఇప్పుడైతే ఎంత బాగా వచ్చిందో పీస్. సో మీ అందరికీ నచ్చిందా అండి మా తాటి రొట్టె మేము ఎలా చేసుకున్నామో? మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేస్తారా? తప్పకుండా చేయండి. వీడియో ఆఖరి వరకు చూసినందుకు చాలా thank you. So please like, share and subscribe. Thanks for watching. Bye.